శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన యోగంలో ఈరోజు మనం మూడు నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ అర్జునుడితో, నేను ఈ నిష్కామ కర్మయోగాన్ని ఇంతకుముందు సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకునకు బోధించాడు. ఈ విధంగా గురు పరంపర ద్వారా వచ్చిన ఈ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. క్రమంగా ఈ యోగం లోకంలో లుప్తమైంది అని చెప్పారు. మూడవ శ్లోకం. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. స ఏవ అయం మయా తే అద్య యోక్తః యోగః ప్రోక్తః పురాతన. ఈ ప్రాచీనమైన యోగాన్ని నేడు నా చేత నీకు అందించబడుతోంది, చెప్పబడుతోంది. ఎందుకు నీకే చెప్తున్నాను అంటే, భక్తః అసిమే సఖాచ ఇతి, నీవు నాకు భక్తుడవు మరియు ప్రియ సఖుడవు. రహస్యం హి ఏతత్ ఉత్తమం. రహస్యం ఎందువలన అంటే ఇది ఉత్తమమైనది మరియు గోప్యమైనది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియజేస్తున్నాడు. ఈ యోగ జ్ఞానం సాధారణంగా అందరికీ అందించబడదు. ఇది భక్తి మరియు స్నేహం అనే రెండు గుణాల వల్ల అర్జునునికి అందించబడుతోంది. ఇది అత్యంత రహస్యమైన మరియు ఉత్తమమైన జ్ఞానం. ఈ జ్ఞానం పొందాలంటే భగవంతునితో భక్తి మరియు స్నేహబంధం ఉన్నవారికి మాత్రమే ఈ రహస్య జ్ఞానం అందించబడుతోంది, అందుతుంది. అర్జునుడికి లాగానే మనందరికీ కూడా అత్యంత ఉత్తమమైన మరియు రహస్యమైన ఈ యోగాన్ని, భగవద్గీతను తెలుసుకోగలిగే అర్హత ఉంది కాబట్టే మనం వినగలుగుతున్నాము.
ఈ అర్హతను ఇలాగే జీవితం చివరి క్షణం వరకు మనందరం కొనసాగిద్దాము. పరమాత్మ ఈ యోగాన్ని ఉత్తమం అని చెప్పారు కాబట్టి ప్రపంచములో ఉన్న అన్ని విద్యలలోకెల్లా ఈ ఆధ్యాత్మిక విద్య, ఈ యోగ విద్య శ్రేష్టమైనది అని భగవానుడు స్పష్టం చేస్తున్నాడు. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. నీవు నాకు భక్తుడవు, ప్రియ సఖుడవు కాబట్టి నేను ఈ ప్రాచీనమైన యోగాన్ని ఈరోజు నీకు ఉపదేశిస్తాను. ఇది అత్యంత ఉత్తమమైనది మరియు రహస్యమైనది. శ్రీకృష్ణుడు పూర్వము నేను సూర్యభగవానునికి ఈ విద్యను ఉపదేశం చేశాను అని చెప్పగానే ద్వాపరయుగంలో దేవకీ గర్భమున పుట్టిన శ్రీకృష్ణుడు సృష్టి ఆది నుంచి ఉన్న సూర్యభగవానునికి ఎలా బోధింపగలిగాడు అనే సందేహము అర్జునునికి కలిగింది. ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోవటానికి భగవానుడిని ఇలా ప్రశ్నించాడు. నాలుగో శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అపరం భవతః జన్మ, మీ జన్మ ఇటీవలిది. అపరం అంటే ఇటీవలిది. పరం జన్మ వివస్వతః, సూర్యుని జన్మ అతి పురాతనమైనది. వివస్వతుడు అంటే సూర్యభగవానుడు. కథం ఏతత్ విజానీయం త్వం ఆదౌ ప్రోక్తవాన్ ఇతి. నీవు సృష్టి ప్రారంభంలో ఈ యోగాన్ని సూర్యునికి ఉపదేశించుట నేను ఎలా తెలుసుకొనగలను? నేను ఎలా విశ్వసించాలి? అర్జునుడు అన్నాడు, ఓ శ్రీకృష్ణ, నీ జన్మ ఇటీవలిది. సూర్యభగవానుని జన్మ బహు పురాతనమైనది, సృష్టి ప్రారంభంలో జరిగింది. మరి నీవు సూర్యునకు ఉపదేశించాను అను విషయమును నేను ఎట్లా గ్రహించగలను అని ప్రశ్నించాడు.
అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క నిజతత్వమును, ఆయన సాక్షాత్తు పరమాత్మే అను సత్యాన్ని భీష్ముని ద్వారా విని ఉన్నాడు. అయినా కూడా నీవు మొన్న మొన్ననే పుట్టావు కదా అని అడగటంలో ఒకటి, సాక్షాత్తు శ్రీకృష్ణుని ద్వారానే ఆయన యొక్క విరాట స్వరూప వర్ణనని స్వయంగా విందాము అని అనుకుని ఉండవచ్చు, లేక ఈ ప్రశ్న ద్వారా సామాన్య జనుల యొక్క మనస్సులో ఉన్న సందేహాలను నివారించటానికి అయినా అడిగి ఉండవచ్చు. శ్రీకృష్ణుడు కేవలము పాంచభౌతిక రూపము కాదు. ఆయన త్రికాలాలకు బాధ్యత వహించిన విశ్వవ్యాపకుడైన పరమాత్మ. అర్జునుడి ప్రశ్న చాలా సహజమైనది. భౌతిక దృష్టిలో చూస్తే సూర్యునికి ఈ యోగాన్ని ఉపదేశించాను అని చెప్పడం అసాధ్యంగానే అనిపిస్తుంది. మనకు మూడు దృష్టులు ఉంటాయి: దేహదృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి. ఒక వ్యక్తిని చూడగానే అతని శరీరము, అందచందాలు, అతని పుట్టుక, జాతి, రంగు, ఆకారము ఇవి మాత్రమే స్ఫురణకు రావటం దేహదృష్టి. అతని పాండిత్యము, గుణగణాలు, శీలము ఇటువంటివి స్ఫురణకు రావటం మనోదృష్టి. అతని నిర్మల ఆత్మరూపాన్ని వీక్షించటం ఆత్మదృష్టి. వీటిలో మూడవది ఆత్మదృష్టిని మహనీయులు కలిగి ఉంటారు. సామాన్య మానవులు మొదటి రెండు దృష్టులు కలిగి ఉంటారు. దేహము, మనస్సు ప్రకృతి నుండి పుట్టినవి. అవి అశాశ్వతాలు. దేహదృష్టి, మనోదృష్టి సరి అయినవి కావు. కాబట్టి ఆత్మదృష్టిని కలిగి ఉండటం అభ్యసించాలి. భగవంతుని అవతారాలు కాలానికి అతీతమైనవి. ఆయన యుగాలుగా యుగాలు యుగాలుగా భక్తుల కోసం అవతరిస్తూ ఉంటాడు. భగవంతుని జన్మ కర్మలు దివ్యమైనవి, భౌతిక పరిమితులకు లోబడి ఉండవు. అర్జునుడి సందేహానికి సమాధానం భగవానుడు తర్వాతి శ్లోకంలో చెబుతారు. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు ఆశ్చర్యంతో ప్రశ్నిస్తున్నాడు శ్రీకృష్ణుడిని. మేము మీరు ఇటీవల కాలంలో పుట్టారు. సూర్యభగవానుడు సృష్టి ఆరంభంలో చాలా కాలం క్రితమే పుట్టారు. మరి మీరు ఆయనకు ఎలా ఈ యోగాన్ని ఉపదేశించగలిగారు అని ప్రశ్నించారు.
నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.